అప్పు తెచ్చిన మాట నిజమే అది వడ్డీకి తెచ్చింది నిజమే ఆరు కాలం చేసి పంట పండించిన అంగట్లో రైతుకు గిట్టుబాటు రాక అప్పు కొంత గట్టి గడువునే కోరితి గవర్నమెంట్ ఆడరని ఇల్లు జప్తు చేసి అయ్యా యాడ గడుదును నేను ఎవరి కాళ్ళ పడును తెచ్చి గడుదును ఎవరి కాళ్ళ పడు అసలేటి వానల్లో ముసలెట్ల కట్టుకొని మోకాటి బురదలో మరికట్టుతుందితే గరిసెల్ ఎవరివి నిండెరో గంగన్న కడుపులెవరి గాలెరో గరిసెలెవరివి నిండెరో గంగన్న కడుపులెవరి గాలెరో ఊరుడిసినే బోదును అయ్యో ఊరి పోసుకొని సత్తునా ఊరుడిసినే బోదునా పరిసత్తు